మా మేడం అయితే ఈ కార్డు ఇచ్చి షాపింగ్కి వెళ్ళేసి రమ్మని చెప్పింది. షాపింగ్ దగ్గర ఏమేమి ఉంటాయో చూపిస్తాను చూడండి మీరు. మా ఇంటి దగ్గర నుంచి అయితే ఒక ఎయిట్ కిలోమీటర్స్ వస్తుంది. ఇప్పుడే బయలుదేరి స్టార్ట్ అయ్యాను. ఇది వచ్చేసి మా మందక. మందక అంటే మా ఏరియా ఇది, నేను ఉండేది. ఇదంతా వచ్చేసి మా మందక. ఇది వచ్చేసి మసీదు. ఇక్కడ ఏరియా ఏరియాకి మసీదు ఉంటుంది. ఇది వచ్చేసి మెయిన్ రోడ్డు. కువైట్లో కువైట్లో ఎండ చూడండి ఎంత తీవ్రంగా ఉండదో, సూర్యుడు చూడండి ఎట్లుండదో. కువైట్లో కెమెరాలు అయితే అయ్యాను. ఆ కెమెరాలు కొట్టిందంటే యాభై దినార్లు, వంద దినార్లు, వాళ్ళకి ఎంత దోస్తే అంత వేస్తారు ఫైన్. అందుకని చెప్పి నేను క్లోజ్ చేస్తున్నాను.
మీకైతే నేను మెయిన్ హైవే అయితే చూపించలేకపోతున్నాను.
షాపింగ్ మాల్ దగ్గరికి అయితే దరిదాపు వచ్చేసాము.
షాపింగ్ మాల్కి అయితే మనం అయితే రీచ్ అయిపోయినాము. షాపింగ్ మాల్ అయితే అదేను. అక్కడికి లోపలికి అయితే వెళ్దాం.
బాస్కెట్ తీసుకుని షాపింగ్ మొదలు పెడుతున్నాను నేను.
మనం అయితే ఇక్కడ నుంచి ఎక్సలేటర్ ఎక్కేసి డౌన్లోకి అయితే వెళ్దాం. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత మా మేడం చెప్పిన కూరగాయలు అయితే కింద ఉంటాయి. అవి ఏమేమి ఉంటాయో చూసి ఫోటో పెట్టి తీసుకుందాము.
నా షాపింగ్ అయితే కంప్లీట్ అయింది బ్రో ఫ్రెండ్స్. ఫుల్ మొత్తం అయితే తీసేసుకున్నాను. మిగతా ఏమేమి ఉంటాయో చూపిస్తాను చూడండి.
ఇవి వచ్చేసరికి ఫ్రూట్స్. ఈ ఫ్రూట్స్ వచ్చేసి ఏందో నాకైతే తెలియదు. ఇదైతే యాపిల్, ద్రాక్ష. ఇవి వచ్చి యాపిల్ వచ్చేసి గ్రీన్ యాపిల్. ఇవి వచ్చేసి పైన వచ్చి అన్ని రకాలు ఉంటాయి. ఈ పక్క వచ్చి మనకు సంబంధించిన కూరగాయలు, అల్లము, అలాగే మునక్కాయలు, చెడిపొడి అన్నీ దొరుకుతాయి ఇక్కడ. దొరకని వస్తువు అయితే ఉండదు. ఇది ఇక్కడ వచ్చేసి వచ్చేసి దాన్ని ఏమంటారు అబ్బా, అదైతే తెలియదు మనకి.
కుబ్బూస్లు కుబ్బూస్లు ఎలా ఉంటాయి కువైట్లో. టోస్ట్, ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి పిజ్జా. ఇక్కడ దొరకనట్టు అయితే ఉండవు ఫ్రెండ్స్, ప్రతి ఒక్కటి దొరుకుతుంది. ఇక్కడైతే గుడ్లు ఉన్నాయి.
చూడండి ఎలా ఉన్నాయో మొత్తం. గవ్వ, యాలకులు, లవంగాలు, పట్ట, మొగ్గ ఇవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ. మిరియాలు, మినపప్పు, పౌడర్లు ప్రతి ఒక్కటి, సబ్బియ్యం, పసుపు కొమ్ములు, డైరీ మిల్క్, డైరీ మిల్క్ వచ్చేసి మీకు ఏమేం కావాలో చెప్పండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి తీసుకొస్తాను. ఇంతటితో షాపింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పటికైతే బయటకు వెళ్తున్నాను నేను. షాపింగ్ అయితే అయిపోయింది, కౌంటర్ కాడికి అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు
ఇక్కడ నుంచి అయితే వెళ్ళేసి కార్లో అయితే సామాన్ అయితే పెట్టేసుకున్నాం మనము. సామాన్ అయితే పెట్టేసి కంప్లీట్ అయిపోయిన అయిపోయింది. ఇది వచ్చి పద్నాలుగు దినాలు అయింది ఫ్రెండ్స్. india డబ్బులు అయితే ఎంత అయితే కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడ నుంచి అయితే ఇంటికైతే బయలుదేరేస్తున్నాను. ఇప్పుడు ఇంటికి పోయిన తర్వాత సామాన్కి ఏమైనా అనేది దించేసి నా నుంచి మళ్ళీ ఇంకేదైనా డ్యూటీ ఉంటే మళ్ళీ స్టార్ట్ అవ్వాలా. నేను కూరగాయలు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఏమేమి తీసుకున్నాను అయితే మీకు చూపించలేదు. ఇక్కడ చూపించేదానికి, ఇక్కడ కెమెరా తీసేదానికి నాకైతే ఎవరు లేరు, అందుకని చెప్పి నాకై నేనే తీసుకోవాలి కాబట్టి నేను ఏమేమి తీసుకున్నాను అనేది మీకు నేను ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత అయితే చూపిస్తాను, చూడండి.
ఇంటి దగ్గరికి అయితే రీచ్ అయిపోయింది ఫ్రెండ్స్. సామాన్ అయితే ఇంట్లోకి తీసుకెళ్తున్నాను. నేను తెచ్చిన కూరగాయలు అయితే ఇవేను: క్యారెట్, క్యాప్సికమ్, ఆకుకూరలు, పచ్చిమిర్చి, టమోటా, వంకాయ, నల్ల వంకాయ అది వచ్చి మలుపు అంటారు వాళ్ళు. అంటే మళ్ళీ వచ్చి ఎర్రగడ్డలు, బతాతు, బతాత అంటే ఉల్లగడ్డలు, కీర దోశ, నిమ్మకాయలు, తుమ్ము అంటే వెల్లుల్లిపాయి, ఇవే తీసుకొచ్చింది నేను.
వంటగదిలో నుంచి నా రూమ్లోకి అయితే నేనైతే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు నాకైతే ఇప్పుడైతే డ్యూటీ అయితే పడలేదు. కానీ మన india డబ్బులు వచ్చేసి వంద రెండు వందలు ఎత్తుకొని పోతే కవర్ నిండా కూరగాయలు అయితే వేసుకోవచ్చు. ఎక్కడ చూస్తే పద్నాలుగు దినాలు అంటే మన india డబ్బుల్లో కన్వర్ట్ చేసుకుంటే మన india డబ్బులు వచ్చేసి ఇంచుమించు మూడు వేలు నాలుగు వేల రూపాయలు అవుతుంది ఫ్రెండ్స్. అది నాకు తెలిసినంత వరకు మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది మాత్రం మర్చిపోకూడదు ఫ్రెండ్స్. మీరు లైక్ చేసినందువల్ల నా ఛానల్లో కొద్దిగా సపోర్ట్ అవుతుంది. ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది. లైక్ అయితే మర్చిపోకూడదు ఫ్రెండ్స్.
రిక్వెస్ట్ అనుకుంటున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను.